ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఋషి యజ్ఞ భాగంగా ఈరోజు ఒక శాంతి పాఠాన్ని మనం నేర్చుకుంటాం. ఇది ప్రతి ఒక్క సనాతన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జిహ్వాగ్రం మీద ఉండాల్సినటువంటి దివ్యమైనటువంటి శాంతి మంత్రం ఇది. ఇక్కడ శాంతి అని అంటే ప్రపంచంలో ఉండేటటువంటివన్నీ అశాంతి. శాంతి అనే పదానికి అర్థము మన సహజ స్థితి. ఇది మన సహజ స్థితి. ఇప్పుడు చూడండి, మీరు ఇది స్త్రీలకు బాగా వర్తిస్తుంది, పురుషులు కూడా వర్తిస్తుంది అనుకో. ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు, ఒక శుభకార్యానికి వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళు చక్కగా ఎంత చక్కగా వాళ్ళు రెడీ అవుతారండి. ఎంతసేపు పడుతుంది? అన్నీ అతికించుకునేటువంటి అన్నీ అతికించుకుని ఇంట్లో అలా ఉండం కదా. ఆ ప్రోగ్రామ్స్కి వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఆ ప్రోగ్రాం అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి అలాగే ఉంటామా? ఏం చేస్తాం? ఆ పెట్టుకున్నవి అలంకరించుకున్నవి అన్నీ కూడా తీసేసి, పురుషులు అయితే ఓ పంచి కట్టుకోను, స్త్రీలైతే ఏదో తన గృహంలో ఉండేటటువంటి వస్త్రాన్ని ధరించి అమ్మయ్యా అని వాళ్ళు కూర్చుంటారు. ఇక్కడ నీకు హమ్మయ్య అనేటటువంటి స్థితి ఎప్పుడు వచ్చింది? ఏది తగిలించుకొని ఉండవో అన్నీ తీసేస్తే నీ సహజ స్థితికి వచ్చినప్పుడు హమ్మ అని అనిపిస్తుంది. అలాగే ఈ ప్రపంచంలో ఉండే అన్నీ నువ్వు తగిలించుకునేవి, వీటన్నింటిని తొలగించుకుంటే వచ్చే స్థితి శాంతి. అంటే నీ సహజ స్థితినే శాంతి అని అంటారు. ఇప్పుడు కోప్పడ్డావు, శాంతి శాంతి అంటావు. అంటే ఏమిటి? కోపం నీ స్వభావం కాదు. అందుకని ఏం చేస్తారు? శాంతి, నువ్వు పూర్వం ఉన్నటువంటి స్థితికి రా కదా. అంటే పూర్వం ఉన్నటువంటి స్థితి ఏమిటి? నిశ్చలమైనటువంటి స్థితి, పరతత్వ స్థితి, ఆత్మస్థితి. ఆ స్థితికి చేర్చుకునే దానికోసంగా వచ్చిన పదమే శాంతి అని అర్థమైంది. ఇప్పుడు శాంతి అంటే అలాంటి శాంతి మంత్రం మనకు ఈ వేద సంబంధమైనటువంటి ఉపనిషత్తులు పారాయణం చేసేటప్పుడు మొట్టమొదటిగా శాంతి మంత్రాన్ని మనం చదువుతాం. అది ఒక్కొక్క వేదాంత వేదానికి వచ్చినటువంటి అంతర్గతంగా వచ్చిన ఉపనిషత్తుకి ఆయా శాంతి మంత్రాలు ఉంటాయి. ఇక్కడ నేను చెప్పేటటువంటి శాంతి మంత్రం ఇది ప్రతినిత్యం ప్రతి ఒక్కడు, ఒకవేళ ఉపనిషత్తు నువ్వు చదవకపోయినా ఈ శాంతి మంత్రాన్ని నువ్వు నిత్యం చదువుతూ ఉంటే, దైవారాధనకి వెళ్ళావు, మొట్టమొదటిగా నువ్వేం చేయాలి? ఈ శాంతి మంత్రాన్ని చ- ఈ శాంతి మంత్రంలో చెప్పబడినటువంటి దేవతలకు కృతజ్ఞతాపూర్వకంగా చేసేటటువంటి ఒక నమస్కారం ఇది. ఇది ఒక నమస్కారం. అర్థమైందే? చెప్తాను, వ్రాసుకునేవారు ఉంటే వ్రాసుకోండి. ఇది మీరు వినే ఉంటారు, పుస్తకాల్లో లభిస్తుంది. ఇదేమి నేను రహస్యాన్ని మీ ముందు ఉంచటం లేదు, ఇది అందరికీ తెలిసినటువంటిదే. ఆ తెలిసినటువంటి దాంట్లో ఈ మర్మం ఉన్నదని చెప్పటమే నా యొక్క పని. అర్థమైంది నాయన? వ్రాసుకునేవాళ్ళు వ్రాసుకోండి. ఓం శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమాం శం న ఇంద్రోం బృహస్పతిః శం నో విష్ణు రురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి అవతు మాం భవతు వక్తారం అవతు వక్తారం అవశ్రోతారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇది శాంతి మంత్రం. ఇక్కడ ఏం చెప్తున్నాడు?
ఈ చెప్పబడినటువంటి దేవతలు ఎవరు అని ఒక్కసారి పరిశీలించి చూస్తాం. శంనో మిత్రః శం వరుణః శంనో భవత్వర్యమ శం న ఇంద్రో బృహస్పతి శంనో విష్ణు రురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వధిష్యామి ఋతం వధిష్యామి సత్యం వధిష్యామి తన్మామవతు తద్వక్తారామవతు అవతు మాం అవతు వక్తారం అని ఇక్కడ చెప్తున్నాడు. వీళ్ళు ఇక్కడ చెప్పబడినటువంటి ఎనిమిది మంది దేవతలను మనం స్తుతించాలి. ఇక్కడేమని షమ్నో అని అనాలంటే షమ్ అంటే ఏంది? మాకు మేలు చేయుగాక, మాకు అయ్యా దేవతలారా మాకు మీరు మేలు చెయ్యి. ఎందుకంటే దేవతలనేటటువంటి వారు వారికైనా ఉత్కృష్టమైనటువంటి స్థితికి వెళ్ళనివ్వరు వాళ్ళు. ఎందుకంటే నువ్వు దేవతల్ని కొనియాడుతున్నప్పుడు వాడు నువ్వు ఇచ్చేటటువంటి హవిస్సు అవిస్సులన్నింటికీ కూడా స్వీకరించి ఆనందంగా ఉంటారు. పరతత్వం వైపుకు నిన్ను ప్రయాణం చేయకుండా అడ్డుకుంటుంటారు. అదేమిటి స్వామి? అందుకని వాళ్ళని ఆ అడ్డు నుంచి తొలగించుకునేదానికి చేసే ప్రయత్నం ఇది. ఎందుకని శాంతి మంత్రం అన్నాం కదా, అంటే నీ సహజ స్థితికి తీసుకువెళ్ళేటట్టు. వీళ్ళెవరు? ప్రాణానికి, ఇప్పుడు మనం ప్రాణం అంటున్నాం. ప్రాణం అంటే ఏంది? ఇక్కడ శ్వాస అని అనుకోకూడదు. ఏది శ్వాసను లోపలికి లాగి బయటికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తుందో అలాంటి ప్రాణానికి, పగటికి, రాత్రి అంటే పగటికి అభిమానమైన దేవత. ఇక్కడ పగటికి అభిమానమైన దేవత ఎవరు? మిత్రహ అన్నాడు. ఇక్కడ మిత్రహ అన్నప్పుడు శంనో మిత్రహ, ప్రాణానికి అంటే ఇక్కడ పగటికి ఎవరు అధిష్టాన దేవత? కనిపించే సూర్యనారాయణుడే కదండి. అలాగే అపాన వృత్తి అంటే ఏది వదులుతున్నాము, ఏది ప్రాణం అంటే లాక్కోవటం, అపానం అంటే వదలటం. దానికి అధిష్టానమైనటువంటిది రాత్రి పూటకు అధిష్టానమైనటువంటి దేవతకు, కన్నులకు సూర్యమండలంతర్గతమైనటువంటి వారికి, అలాగే బాహువులకు, వాక్కుకు, బుద్ధికి, పాదాలకు, ఇవి దేవతలు. ఇప్పుడు చూడండి, ఈ దేవతలు అనేటటువంటి వారు ఉన్నప్పుడే ఈ దేహం నడుస్తుంది. వారి యొక్క శక్తితో నడిపిస్తున్నారు దీన్ని. ఇప్పుడు శవం ఉంది, శవంలో కూడా కళ్ళు ఉంటాయి, ముక్కు ఉంటుంది, కాళ్ళు ఉంటాయి, చేతులు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ అది చైతన్యం లేదు, అలా పడి ఉంది. కనుక ఇవన్నీ కూడా నడిపించేటటువంటి వారు ఎవరు? దేవతలు. అదేమిటండి, ఇది వారి పనే కదా, ఇంక మనం దాన్ని ప్రత్యేకించి వారిని మనం ఎందుకు చూడాలి అని మనం అనుకోవచ్చు. ఇప్పుడు చూడండి, బందోబస్తుకి పోలీసులు వచ్చినారు. వారి డ్యూటీ ఏమిటి? రక్షణ చేయటం, అంతే కదా. ఆ వారి డ్యూటీ వారు చేసుకుంటున్నారు, మనకి ఎందుకు అంటామా? లేదు, అయ్యా మీరు చక్కగా డ్యూటీ చేయబట్టే ఈ ప్రమాదం తప్పిందండి, మీరు అలర్ట్గా ఉండబట్టే ఇదంతా జరిగిందండి అని వారికి ఒక ప్రశంసాపత్రాన్ని ఇచ్చావనుకో, పొంగిపోతాడు వాడు. కాదు, అబ్బా వీడు నన్ను గుర్తించినాడు రా అని. అంతేకాని వీడు నాకు జీతం ఇస్తాడని కాదు, వీడు నన్ను గుర్తించినాడు. ఏ రక్షణ శాఖనైతే నేను చేస్తున్నానో నాకు నేను చేసే పనిని గుర్తించినాడు రా అని వాడు మనకు కృతజ్ఞత పూర్వకంగా ఉంటారు. అందుకని దేవతలు వారి వారి పని చేసుకుంటారు, నువ్వు మొక్కినా మొక్కకపోయినా. కానీ ఇక్కడ మనము వారికి ఆ కృతజ్ఞతాపూర్వకమైనటువంటి నమస్కారం తెలపటమే తెలిపితే మన యొక్క శాంతి, సహజ స్థితి మనకు లభిస్తుంది. అందుకని మిత్రుడు మాకు మేలు చేయుగాక, వరుణుడు మాకు మేలు చేయుగాక, అర్యముడు, వీళ్ళంతా దేవతల పేర్లు ఇవి, మాకు మేలు చేయాలి. ఇంద్రుడు మాకు, బృహస్పతి మాకు మేలు చేయాలి అని ఇట్లా దేవతలందరినీ కూడా స్తుతిస్తూ నమో వాయుత్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అన్నారు. ఇది చాలా ఉత్కృష్టమైన మాట. ఓ వాయువు, నీకు నమస్కారం అయ్యా, నువ్వే అసలు ప్రత్యక్షమైనటువంటి బ్రహ్మము. ఏ దేవతలు ఉన్నారో ఎవరున్నారో మనకైతే తెలియదు, కానీ ప్రాణం అనేటటువంటిది, వాయువు అనేటటువంటిది ప్రత్యక్షమైన దైవం. ఒక రెండు నిమిషాలు ముక్కు మూసేస్తే తట్టుకోలేం మనం, గిలగిల్లాడిపోతాం. కనుక ఈ శరీరాన్ని నిలబెట్టినటువంటి శక్తి నీదేనయ్యా ఓ వాయువు, నీకో నమస్కారం తండ్రి అని ఇక్కడ ఆ దేవతామయమైనటువంటి ఈ శరీరాల్లో వారిని మనమందరం స్తుతిస్తాం. వారు సంతుష్టి చెందుతారు. ఆహా, నన్ను వీడు గుర్తిస్తున్నాడు రా అని మన యొక్క సహజ స్థితికి తీసుకువెళ్ళేటటువంటి దానికి ఏ విఘ్నాలైతే అడ్డుపడుతున్నాయో వాటిని వాళ్లే అడ్డుకొని నీ సహజమైనటువంటి స్థితికి నిన్ను తీసుకువెళ్తారు. అర్థమైందే? చూడండి, ఒకరికి ఒక పదిహేను ఇరవై గొర్రెలు ఉన్నాయనుకోండి, వాడు మేతకు తీసుకెళ్ళాడు. ఓ యాభై గొర్రెలు అనుకోండి, అవి బాగా మేచిన తర్వాత ఇంటికి తీసుకొస్తే దాంట్లో ఒక రెండు కనపడలేదు. ఆ మిగతాయి ఉన్నాయి కదా అని అనుకుంటాడా? లేదు. ఎంత వృద్ధెక్కినా సరే వాటిని వెతుక్కొని తీసుకొస్తాడు. అలాగే ఉత్కృష్టమైనటువంటి స్థితికి మనం వెళ్ళాలి అనుకుంటే ఈ దేవతలను పట్టుకొని తీసుకొస్తారు, ఎక్కడికి రాబోతున్నామని. అలా వాడిని స్తుతించినామనుకోండి, వాడి కర్తవ్యం అదైనా వాడిని స్తుతిస్తే ఏమంటారు, పొంగిపోతారు. తర్వాత మనల్ని యథేచ్ఛగా ఆ పరతత్వం వైపుకు ప్రయాణం చేసేదానికి వాళ్ళు సహకరిస్తారు. అర్థమైంది నాయన? కనుక ఈ ఉత్కృష్టమైనటువంటి శాంతి మంత్రాన్ని ఇక్కడ ఋతం, ఇక్కడ ఋతము సత్యమని రెండు చెప్పుకున్నాం మనం. ఇక్కడ ఋతము సత్యం అనేవి రెండు సత్యం అనే దాన్ని సూచించేటటువంటి పదాలు. ఇక్కడ మనకు ఒకటి వ్యావహారిక సత్యమని, ఇంకొకటి పారమార్థిక సత్యమని రెండు ఉంటాయి. ఇప్పుడు ప్రపంచం ఉంది, వ్యావహారిక సత్యం ఏమిటి? ఇప్పుడు సూర్యోదయం అయిందండి, సూర్యాస్తం అయ్యే తీరుతు కదా. ఇదేమిటి వ్యావహారిక సత్యం అంటే కనిపిస్తున్నటువంటి సత్యం ఇది. పారమార్థిక సత్యం ఏంది? ఇంకా సూక్ష్మ దృష్టిలోకి వెళ్ళాడు అనుకోండి, సూర్యుడు ఉదయిస్తున్నాడా? సూర్యుడు అస్తమిస్తున్నాడా? లేదు, సూర్యుడు ఒక దగ్గరే ఉన్నాడు. భూమి తిరుగుతుంది కనుక మనకు సూర్యుడు అస్తమించినట్లు ఉదయిస్తున్నట్లు తెలుస్తుంది. ఇది అసలు విషయాన్ని తెలుసుకుంటే దాన్ని ఏమన్నా పారమార్థిక సత్యమని, వ్యావహారిక సత్యమని. కనుక నీవే, ఈ రెండూ కూడా నీవే అని మనం ఇక్కడ ఆ సత్యాన్ని మనం చెప్పటం అవుతుంది.
ఇప్పుడు మనం ఇక్కడ అర్థమైందే. ఇప్పుడు ఋతం సత్యం అంటే, ఋతము అంటే వ్యావహారిక సత్యమని, దానికి అధిష్టానమైనటువంటి పారమార్థిక సత్యమని, ఇవి రెండు మనం అర్థం చేసుకోవాలి. అంటే మీకు సంక్షిప్తంగా నేను తెలియచేస్తున్నా. కనుక ఈ యొక్క మంత్రాన్ని ప్రతి ఒక్కరూ, దైవారాధన చేసేటటువంటి ప్రతి ఒక్కరూ, ఏ పూజా కార్యక్రమం చేసేటటువంటి ప్రతి ఒక్కరూ మొట్టమొదటగా పఠించాల్సినటువంటి మంత్రం ఏదైనా ఉన్నది అంటే అది ఈ యొక్క మంత్రం. ఏదో కూర్చున్నాం, ఆచమనం చేసాం, మొదలు పెట్టేస్తాం కాదు. ముందు శాంతి మంత్రం చదివితే అప్పుడు మన యొక్క అంతర్గతమైనటువంటి ఈ శక్తులన్నీ, ఈ దేవతలన్నీ శాంతించాక అప్పుడు మన సాధన దివ్యంగా కొనసాగుతుంది. దేవతలకు మనము కృతజ్ఞతాపూర్వకంగా చేసేటటువంటి ఒక నమస్కారం ఇది శాంతి మంత్రం. అర్థమైంది నాయన? ఏదో నాకు తెలిసింది చెప్పాలనేటటువంటి విషయం అంతేగాని ఏదో పెద్ద పాండిత్యాన్ని మీ ముందు నేను పరచాలనే ఉద్దేశం కాదు. మనందరం విద్యార్థులమే. ఆ విద్యార్థుల్లో ఓ ఆవగిందంత మీకన్నా నేను తెలుసుకున్నాను, దాన్ని మీకు చెప్తాను, మీరు పది మందికి చెప్తారు. అలా మన యొక్క ధర్మము వ్యాప్తి చెందుతుంది. మనందరం అనుష్ఠానం చెయ్యాలి. అనుష్ఠానం లేకుండా కేవలము ఏదో విని వదిలేస్తే వ్యర్థమే. ఇవన్నీ ఇవన్నీ కూడా ఏ పనికిరావు. విని వదిలేస్తే ఏం పనికి వస్తాయి? అనుష్ఠానం చేస్తేనే కదా నీకు దాంట్లో ఉన్నటువంటి శక్తి అర్థమవుతుంది. కనుక ఈ దివ్యమైనటువంటి ఈ శాంతి మంత్రాన్ని వ్రాసుకున్నటువంటి వారు వ్రాసుకొని పారాయణం చేయండి. లేదండి చేయలేమంటే నాకు వారు వాట్సాప్లో పెడితే, స్వామి ఆ శాంతి మంత్రాన్ని మాకు చెప్తే మేము ప్రతిరోజు పూజా కార్యక్రమాల్లో దాన్ని మేము పారాయణం చేసి తరిస్తామనేటటువంటి వారు double nine triple six nine zero two four six call చేస్తే నేను మీకు చక్కగా అది వాట్సాప్లో పెడతాను. అయ్యో చదవలేకపోతున్నామే అనేటటువంటి వాడికి వాయిస్ రికార్డ్ కూడా నేను మీకు అందిస్తాను. చక్కగా మీరు ప్రతి నిత్యము కూడా భగవతారాధన చేసుకునే ముందు ఈ యొక్క శాంతి మంత్రాన్ని పారాయణం చేస్తే మీకు ఆ యొక్క విఘ్నాలన్నీ తొలగిపోయి నిర్విఘ్నంగా పూజా కార్యక్రమం ముగుస్తుందని నేను ఆశిస్తూ, అర్థమైందని ఆశిస్తూ, శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.